రాబోయే 5 ఏళ్లు కూడా తామే అధికారంలో ఉంటామని మంత్రి జూపల్లి కృష్ణారావు ధీమా వ్యక్తం చేశారు. గత టీడీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు వరుసగా 10 ఏళ్లు ప్రభుత్వంలో ఉన్నారని గుర్తు చేశారు. మంచిర్యాలలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమాలు. కేవలం 2 సంవత్సరాల అయింది, ఇంకా 3 సంవత్సరాలు పరిపాలనతో చేయాల్సి ఉంది. ఆ తదనంతరం కూడా మళ్ళీ ఒక 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఎందుకు ఖచ్చితంగా చెప్తా ఉన్నంటే, గతంలో 2 కారణాలు. గతంలో చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ రాజశేఖర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరొక 10 సంవత్సరాలు, ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం మరొక 10 సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఒక 10 సంవత్సరాలు అధికారం ఉండబోతా ఉంది. గడిచిన 2 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి